హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఎక్కడికి పోయి వస్తున్నావు? నాకైతే గాజులు అయితే లేవు, గాజులు అయితే తెమ్మన్నా చూడండి, గాజులు అయితే పగిలిపోయినాయి. నాకైతే ఎప్పుడైనా అసలు మా ఆయనే తీసుకొస్తాడు గాజులు అయితే. ఇంకా చూడండి బాగున్నాయి కదా గాజులు అయితే. ఇట్లా చూపి, ఇట్లా చూపి. వావ్, సెలెక్షన్ కూడా బాగుంది చూడండి. గిట్ల చూపి అంటే గట్ల ఎందుకు ఊపుతున్నావు? చాలా బాగున్నాయి కదా, నాకైతే చాలా బాగా నచ్చినాయి. మీకైతే నచ్చినాయా లేదా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఎంత బాగున్నాయో. నాకైతే గ్రీన్ కలర్ గాజులు అంటే చాలా ఇష్టం. ఎప్పుడైనా ఇంకో గ్రీనే వేసుకుంటా నేనైతే, కానీ ఈసారి అయితే రెడ్ తీసుకొచ్చిండు.
ఓటు ఇచ్చిందా?
ఏం మూల. ఓకే ఫ్రెండ్స్, మా రెడ్ కలర్ గాజులు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేసేయండి.